مانو اپن جوبان اپن جي چيمان مانو جي چيني اپن جوبان اپن جي چيمان مانو جي چيني اپن جوبان اپن جي چيمان అలాగే ఈరోజు నిన్న రోజు అక్కడ మా బసోత్సరం ఎండో పెద్ద క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే అమ్మగారి పేరుతో ఉందో అని ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో మేము అక్కడ జెండా ఎగురిపెట్టడం జరిగింది అందుకని నేను ఇక్కడ కావడం ఇవాళ నాన్నగారి పేరుతో నిన్న అమ్మగారి పేరుతో ఆసుపత్రిలో జెండా దగ్గర చేయడం ఇవాళ అనుకోకుండా ఇక్కడ అన్న క్యాంటీన్ ఏదైతే అన్న అంటే ఎవరు ఇంకా ఆయన ప్రారంభించడం జరిగింది అక్షయపాత్ర ముందుకు వచ్చారు వాళ్ళతో టైప్ అయ్యి ఈ యొక్క అన్న క్యాంటీన్ ప్రారంభించడం ఉమేష్ ఐదు రూపాయలకి టిఫిన్ కానివ్వండి మధ్యాహ్నం లేకపోతే రాత్రి భోజనాలు కానివ్వండి అలాగే ఇప్పుడు నిన్న గుడివాడలో ఆయన ప్రారంభించడం జరిగింది ఒక అన్న క్యాంటీన్ ఇవాళ రాష్ట్రం మొత్తం వంద క్యాంటీన్లు తొంభై తొమ్మిది క్యాంటీన్లు వాళ్ళ ఈరోజు అంటే తొంభై తొమ్మిది వంద క్యాంటీన్లు ఇంకా అంచెల రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క బస్టర్ నుంచి ఈ యొక్క అన్న క్యాంటీన్ని ఎలాగైతే పూర్వం అలాగే ఈ అన్న క్యాంటీన్ మీ నడపడం జరుగుతుంది ముఖ్యంగా ఈ యొక్క రోజువారి కూలి నాకు తీసుకునేవాళ్ళు అంటే ఆర్థికంగా దారిద్ర్య రేఖ ఉన్నవాళ్ళు కష్టపడి కానీ డొక్కాడిన వాడికి మరి ఈ నాడు ఎంతో పుష్టికరమైన తెలుసు పాత్ర వాళ్ళంటే మా క్యాన్సర్ హాస్పిటల్ కూడా వాళ్ళు చేస్తుంటారు నాణ్యంగా ఉంటుందో వాళ్ళ అలాగే అంత పౌష్టిక ఆహారం రెండు నీరు ఆహారం అన్న క్యాంటీన్ నీరు మరి నాడు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా కల్లపల్లి ద్వారా నీళ్ళు అందించడం జరిగింది అన్ని చెరువులు కూడా డైరెక్ట్గా హిందు మన ఈ యొక్క దారితి సమస్యలు తీర్చాము అలాగే ఇంక ముందు ముందు ఇంత ముందు పనులున్నాయి మీరు చేసుకున్న దృష్ట్యా మళ్ళీ మీరు తిరిగి తెలుగుదేశాన్ని పార్టీని అధికారంలో తీసుకురావడం సో ఇవాళ అన్ని పనులు చంద్రబాబు నాయుడు గారికి మనం ఎందుకు అంటే ఒక పరిచయమైన అభిమానం వెంటనే ఆసుపత్రి కూడా డెవలప్ చేయాల్సి ఉంది కలెక్టర్ గారి చైర్మన్ దానికి మొత్తం మాకు వైస్ చైర్మన్ మిగతా మెంబర్స్ ఉంటారు వాళ్ళందరినీ కూడా చర్చించి మేము కావాల్సినవన్నీ కూడా మేము లిస్ట్ తీసుకోవడం జరిగింది ఏ పరికరాలు కావాలి ఏమున్నాయి ఏవి తగిన తగినంత సిబ్బంది లేకుండా ఎందుకు అవి పనికిరాకుండా ఎందుకు పనికిరాకుండా పోయినాయి వాడకుండా పోయినాయి అవన్నీ కూడా చర్చించడం జరిగింది అవి కూడా త్వరిగెత్తిన అన్నీ కూడా బతి చేసి పూర్వ వైభవం మన ఆసుపత్రికి కూడా తీసుకొస్తా ఉంటాం కలెక్టర్ గారికి ఈ సభ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అడ్వాంటేజ్ ఉంది అక్కడ మనకి ఎయిర్పోర్ట్ బెంగళూరు ఎయిర్పోర్ట్ ఉంది ఇంకా కొన్ని రోజులు మూడు రెండు మూడు రోడ్లు కూడా మేము అందుకొని తర్వాత వాళ్ళని కలిసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సోమందేపల్లి నుంచి ఎలాంకాకి రోడ్ అయితేనేమి అవన్నీ అయితే ఇంకా దగ్గరికి మనకి డిస్టెన్స్ వస్తుంది కుమ్ముకుంట మీదకి ఏదైతే నాన్నగారు అప్పుడు బాగా వాడను వాడని ప్రారంభించారు ఇలా అన్నీ కూడా అంటే ఏమి లేదు సర్వే శాంపిటేషన్ అన్నీ కలిస్తేనే జనం బ్రాండ్ ఉంది చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఉంది ఎలాగో ఇవన్నీ కలిస్తేనే ఒక అద్భుతమైన అద్భుతం జరుగుతుంది చాలా అద్భుతం త్వరగత్తిన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం జిల్లా చూద్దాం తీసుకెళ్ళా ఆయన ఫిర్చి తీసుకెళ్ళా అంతవరకు మరి అటువంటి నిర్ణయం తీసుకుంటే మేము కట్టుబడి ఉంటాం పేరు మాత్రం అదేమించమన్నాం నా పేరు సత్యసాయి జిల్లా పేరు మాత్రం ఉంచమన్నాం జిల్లా హెడ్ క్వార్టర్స్గా పరి పరిగణించమన్నాం దానికోసం మేము కృషి చేస్తాం